నారా భువనేశ్వరికి కుప్పం టీడీపీ నేతలు ఘన స్వాగతం. కర్ణాటక ఏపీ సరిహద్దు ప్రాంతానికి చేరుకున్న శ్రీమతి నారా భువనేశ్వరి. భువనమ్మకు ఘన స్వాగతం పలికిన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు. కెంపాపురం బోర్డర్ ప్రాంతానికి పెద్ద ఎత్తున చేరుకున్న టీడీపీ శ్రేణులు ఒక్కొక్కరిని పలకరిస్తూ ముందుకు సాగుతున్న.
మెల్లిగా రావాలి ప్లీజ్.
ఈరోజు నా పేరు అనసూయ, నేను కుప్పం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు. ఈరోజు కర్ణాటక బార్డర్ కెంపాపురం దగ్గర మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, అదేవిధంగా హెరిటేజ్ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి నారా భువనేశ్వరి మేడం గారు ఈరోజు చేయబోతున్నారు. ఎందుకంటే మనకు ఎలక్షన్స్ ముందు మేడం గారు కొన్ని హామీలు ఇచ్చారు కుప్పం నియోజకవర్గానికి. అవి ఏమిటంటే, ఏ బూత్లో అయితే ఎక్కువగా మెజారిటీ వస్తుందో ఆ బూత్ని నేను దత్తతకు తీసుకుంటాను అని చెప్పి మేడం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కుప్పం నియోజకవర్గంలో మన రెండు బూత్లకు గాను ఎక్కువ మెజారిటీతో గెలిచినటువంటి కమ్మగుట్టపల్లి దగ్గర ఉన్నటువంటి కంచి బందార్లపల్లి, అదేవిధంగా పైపాలెం, ఈ రెండు విలేజ్లని దత్తత తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మేడం గారు చెప్పిన మాట ప్రకారం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు ఎన్టీఆర్ స్కూల్ భవన్ అనేటటువంటి పథకాన్ని కూడా దగ్గరలో ఆవిర్భవించబోతున్నారు. మేడం గారు చెప్పారు ఆ రోజు ఏమనంటే, కుప్పం నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలిపించినట్టయితే అలాంటి ఊర్లను నేను దత్తత తీసుకొని బాగు చేస్తాను అని చెప్పి మాట ఇవ్వడంతో ఈరోజు ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి కూడా ఈరోజు మాట్లాడబోతున్నారు. ఉమెన్స్ని ఎలా షైన్ అప్ చేయాలి, వాళ్ళ ఆర్థికంగా ఎలా ఎదగాలి అన్న విషయం మీద మేడం గారు క్లారిటీ ఇవ్వబోతున్నారు. దానికి అమలు పరచడానికి ఏమేం చేయాలి, ఏమేనే దాని మీద ఈరోజు డిస్కషన్స్తో పాటు ఎలా చేయాలన్నటువంటి హామీలను కూడా మేడం గారు నెరవేర్చబోతున్నారని చెప్పి నేను గట్టిగా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
కండువాలే వేసుకునేదా?
ఓకే.
కండువాలే
మీరు ఎటుండి ఒక్కొక్క లైన్లో నిలబెట్టుకుని మేడం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కుప్పం ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత వాళ్ళ సతీమణి భువనమ్మ గారు కుప్పం రావడం జరుగుతూ ఉంది. ఆ అమ్మ రావడము చాలా సంతోషమైన విషయము. ఆమె చెప్పింది, మళ్ళీ వస్తా, 2 months one time, 3 months one time వస్తానని చెప్పింది. అదే మాట మీద కూడా ఆమె వస్తా ఉంది. కుప్పం అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలుగుతారు, ఇది ఎవరి వల్లనూ అయ్యేది. ఎంతో మంది తుగ్లక్ నాయకులు, వైసీపీ నాయకులు ఎగిరెగిరి పడినారు. కనీసము ఆడేదో గుర్తుపడిన రోడ్డు కూడా అంత మొన్న లేదు. ఇదే కుప్పంలో ఈ రోజు ఎంత అభివృద్ధి జరుగుతా ఉందని ఈ తుగ్లక్ నాయకులు చూడమని చెప్పడం జరిగింది. ఇదే వైసీపీ నాయకులు ఎన్ని విమర్శలు చేసినారు, ఎన్ని కష్టాలు పెట్టినారు. అదే భగవంతుడు అని ఎవరున్నారు. ఈ రోజు 11 సీట్లు కూర్చోబెట్టింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు ఎన్ని సీట్లు ఇచ్చిందని ప్రపంచం తెలుసు. ఆయన ఎన్ని సీట్లతో సీఎం అయినాడని తెలుసు. నిజం ఎప్పుడు మంచి జరుగుతుంది, చెడు ఎప్పుడు చెడు జరుగుతుందని ఈ ఎలక్షన్ లో మాకు ఈ ఎలక్షన్ కాబట్టి మా కుప్పం ముద్దుబిడ్డ చంద్రబాబు నాయుడు మా దేవుడితో లెక్కతో సమానంగా పోలుస్తూ ఈరోజు మేడం రావడం చాలా సంతోషకర విషయము. అందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూడడం జరిగింది. జై హింద్.